మనం ప్రతిరోజూ బిస్కెట్లు తింటుంటాం. ఉదయం టీతో పాటు సాయంత్రం స్నాక్స్ గాను తీసుకుంటుంటాం. మరి బిస్కెట్స్ను తెలుగులో ఏమంటారో తెలుసా? ఉదయాన్నే నిద్రలేచాక టీ తాగనిదే మనకు రోజు ప్రారంభం కాదు. ఆ టీతో పాటు బిస్కెట్స్ తినేవారు కూడా మనలో చాలా ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలు టీలో బిస్కెట్స్ ముంచుకొని తినేందుకు బాగా ఇష్టపడతారు. కొందరైతే దానినే బ్రేక్ఫాస్ట్గా భావిస్తారు. ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు కూడా ఆకలిగా అనిపించినప్పుడుల్లా 2-3 బిస్కెట్లు తీసుకొని తింటుంటారు. అందుకే ఇంటి నుంచి వెళ్లేటప్పుడు మధ్యాహ్న భోజనంతో పాటు బిస్కెట్స్ కూడా తీసుకెళ్తుంటారు. సాయంత్రం పూట టీతో పాటు స్వీకరిస్తారు. ఈ కారణాల వల్లే బిస్కెట్స్కు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. బెస్ట్ స్నాక్ ఐటంలో పేరుంది. కొత్త కొత్త ఫ్లేవర్స్ కొత్త కొత్త రూపాల్లో వస్తున్నాయి. సాదా biscuit, Osmania biscuit, cream biscuit, dry fruit biscuit, protein biscuit. అబ్బో, చాలా వెరైటీలే ఉన్నాయి. మరి మనం నిత్యం తినే బిస్కెట్ను తెలుగులో ఏమంటారో తెలుసా? ఈ విషయానికి చాలా మందికి తెలియదు. చదువుకున్న వారే కాదు, నిరక్షరాస్యులు కూడా బిస్కెట్ను బిస్కెట్ అనే పిలుస్తారు. బిస్కెట్, బిస్కీట్, బిస్కోటు ఎలా ఎన్ని రకాలుగా పిలుచుకున్నా అది బిస్కెట్టే. ఈ బిస్కెట్ని తెలుగులో ఎలా పిలుస్తారు? అసలు దీనికి తెలుగు పదం ఉందా? ఆంధ్రభారతి నిఘంటువు ప్రకారం బిస్కెట్ను తెలుగులో రొట్టెబిళ్ళ అని పిలుస్తారట. చాలా విచిత్రంగా ఉంది కదూ. బిస్కెట్ను ఇలా అంటారని 99.9% మందికి తెలియదు. అంతేకాదు, బిస్కెట్ను అచ్చ తెలుగులో చక్కిలము అని కూడా అంటారట. కానీ మనలో ఎవరూ ఈ పేర్లతో పిలవరు. ఒకవేళ ఎవరైనా పిలిచినా అందేంటని మిగతావారు నోరెళ్ల బెడతారు. బిస్కెట్ను బిస్కెట్ అని పిలిస్తేనే అందరికీ అర్థమవుతుంది.